Welcome to D twenty four news. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామంలో అగ్రికల్చరల్ ప్రకృతి వ్యవసాయం చేసిన పది మంది రైతులకు గ్రామ పంచాయతీలో దూలిపూడి వెంకటరమణ అధ్యక్షతన జరిగిన రైతుల సన్మాన సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసిస్టెంట్ అగ్రికల్చరల్ డైరెక్టర్ బాబురావు, గ్రామ సర్పంచ్ రైతులను సన్మానించి వారు పండించిన ఒక ఎకరంకు పదిహేను బస్తాలు ఫలితాలు ప్రకృతి వ్యవసాయం చేసి సాధించారు అని అధికారి తెలియజేశారు. ప్రకృతి వ్యవసాయం చేసి పండించిన ధాన్యం ఆరోగ్యానికి ఎంతో మంచిదని, ఎటువంటి సైడ్ ఎఫెక్టులు, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుతుందని మరికొందరు రైతులు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంత గ్రామ రైతులు నూతన పద్ధతులు తెలుసుకోవాలని ఉత్సాహంతో యువకులు ఈ సభకు హాజరయ్యారు.
అధికారులు ఉన్నారు, ఇప్పుడు ఎవరు ఫీల్డ్కి రారు. ఏ పంచాయతీకి ఆ పంచాయతీ బోల్డు వ్యవసాయ అధికారులు ఉన్నారు. కానీ ఏ తెగుళ్ళు వస్తున్నాయి, ఏ వస్తున్నాయి అనేది కూడా చెప్పే నాదులు లేడు. ఇక్కడ బుక్ చేయమంటారా లేదా అవి చేయమంటారు అంతే తప్ప కానీ సలహాలు సూచనలు మాత్రం ఇస్తారు. ఆలోచించి మరి అది ఏడి గారు ఇప్పుడు తొలకర స్టార్ట్ అవుతుంది, విత్తనాలు రెడీ చేసి పెట్టాలి. తారీఖు మే పది ఉంది, మే నెలకర పండించలేదు, దాల్వా కట్టుకుని తొలకరకి చేసుకుని అని ఉండేవారు.
ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఏటీఎం మోడల్ చేస్తూ ప్రతిరోజు మంది మనుషులకి గిట్టుబాటు కాకపోయినా చేయాలి, ఎంతో కొంత ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం.
ఎవరినో కాదండి, ఇక్కడ వంద మంది ఉన్నారో రెండు వందల మంది ఉన్నారు. ఇప్పుడు ఆయన పండించాడు ఒక పంట. పంట పండించేది తరకోలో తరకో పది కేజీలు ఒక వారం రోజులు వాడి చూడొచ్చు కదా. ఇప్పుడు బియ్యం ఇక్కడ అవైలబుల్ ఇస్తున్నారు, పండించారు, పండించింది ధాన్యం మామూలు బియ్యం తయారు చేస్తారు. బియ్యం తయారు చేసినప్పుడు ఆ బియ్యాన్ని ఒక వారం రోజులు అందరూ.
ఆదాయం లేకపోతే రాలేడు. కారణం అదే. ఇప్పుడు ఎన్ని బత్తాలు వేయడానికైనా సిద్ధపడుతున్నాడు తప్ప కానీ ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఇష్టపడతలేదు. కారణం ఏంటి? దిగుబడి వస్తే మనకు లాభం వస్తుంది.
తొలకరికి నారుమళ్ళు కొంత ముందుకేసినట్టయితే దానివల్ల కూడా ముందుకు వస్తాయి. కాలం ఇంచుమించు లేదంటే ఒక ఇంచుమించు ఒక ఒక ఇరవై రోజుల్లో కాలం వదిలేస్తారు అనుకున్నాను, నాకు తెలిసిన మట్టికి.
అందుకే మీరు పిలవాలి కానీ పిలిచిన పిలవకపోయినా వచ్చేస్తూ ఉంటారు. మీకు మీరు అబ్జర్వ్ చేశారు లేదు. ఎందుకంటే ఇక్కడ రైతులు పడే కష్టాలు అలాంటిది. బాబీ గారు ఎంత చెప్పినట్టు ఏంటంటే, నేను వచ్చిన కాడి నుంచి చూస్తాను, ఏడీగా నేను జాయిన్ అయిన కాడి నుంచి అంటే ఒకటి అంటే ఒకటి ముంపు వచ్చినా మనకే అర్థమైంది. ముంపు ఆ ఖరీఫ్లో వచ్చినప్పుడు కూడా ఫుల్ మునిగిపోయిందని నేను కూడా మొత్తం అన్ని తిరిగి ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మళ్ళీ వెంటనే ఇమీడియట్గా వాటర్ ఉండదు.
నమస్కారం.
తాళ్ళ మండలం పి మల్లవరం పంచాయతీలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గత తొలకర పంట, ఈ దాల్వా పంట ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేశారో వాళ్ళ రైతులందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు మల్లవరం పంచాయతీలో సత్కరించుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క స్ఫూర్తితో పి మల్లవరం పంచాయతీలో రాబోయే తొలకర పంటకి సుమారు ఒక రెండు వందల ఎకరాలు ప్రకృతి వ్యవసాయం పూర్తి గోవా ఆధారితంతో చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా అందజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సబ్ డివిజన్ పరిధిలోని తాళ్ళరేవు, అలాగే కరప, అలాగే కాజులూరు మూడు మండలాల్లో అక్కడ ప్రకృతి వ్యవసాయాన్ని ఐదు వందల ఎకరాల్లో ఆల్రెడీ కొనసాగించడం జరుగుతోంది. అయితే అంటే దీనిలో భాగంగా అంటే గత సంవత్సరం అంటే బాగా ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి మంచి రైతుల్ని ఇప్పుడు ఆదర్శ రైతులు నాకు సెలెక్ట్ చేసుకుని ఈ రోజు అంటే వారు సన్మానించడం జరిగింది. ఇంత మరి ముఖ్యంగా అక్కడ భూమిని కాపాడుకోవడానికి, అలాగే భూసారాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా అక్కడ రైతులందరూ కూడా సంసిద్ధులు అవ్వడానికి మరి అంటే ప్రకృతి వ్యవసాయాన్ని చాలా ఇది ముఖ్యమైన. దీనికోసం అక్కడ పిఎండిఎస్ విత్తనాలని సుమారు పన్నెండు వందల కిట్లని నేటి డివిజన్లు ఇవ్వడం జరిగింది. అంటే దీనివల్ల భూమిలో అక్కడ యాభై రెండు మూలకాలు అక్కడ మొక్కకు అంది అందరూ కూడా ఇప్పుడు ఆరోగ్యమైన పంట తినడానికి మరి ఆస్కారం ఉంది. కాబట్టి అందరూ కూడా అక్కడ పిఎండిఎస్ విత్తనాలు వేయాలని చెప్పేసి అక్కడ రైతులు చెప్పడం జరిగింది. అంచేత పన్నెండు వందల కిట్లు ఇవ్వడం జరిగింది మొత్తం ఇది మొత్తం డివిజన్ మీద. అదేవిధంగా అక్కడ ప్రకృతి వ్యవసాయం వల్ల అంటే ప్రజలందరూ ఆరోగ్యం బాగుపడటంతో పాటు అలాగే రైతులు కూడా మంచి రెమ్యూనరేటివ్ ప్రైస్ వచ్చేలా కూడా అంటే మరి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా అక్కడ ప్రకృతి వ్యవసాయం వైపు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.